మీ తెలంగాణ సంపత్ మాట్లాడుతున్నా. ఈరోజు ఒక శాసన మండలి సభ్యునిగా వండుకుంటూ ఒక చట్టసభలో ప్రాతినిధ్యం వహిస్తూ ఇలా GSR TV cameraman Ajay Mudiraj వారిని కిడ్నాప్ చేసి అడ్డన బూతులు తిడుతున్నట్టు పాడి కౌశిక్ రెడ్డి, నీకు తెలంగాణ సమాజం అంతా వెయిట్ చేస్తుంది, నీ పాడే మోసే రోజులు దగ్గర ఉన్నాయని. ఇలా ఏం మాట్లాడుతున్నావు? ఇలా ముదిరాజ్ జాతిని తిట్టుకుంటూ ఈటల రాజేందర్ గారిని విమర్శిస్తున్నావా బిడ్డ? నీ స్థాయి ఎంత, నువ్వెంత అని అడుగుతున్నా ఇలా కౌశిక్ రెడ్డి గారిని. ఫస్ట్ నీ హుజురాబాద్ నియోజకవర్గంలో నువ్వు వార్డు మెంబర్గా గెలిచి చూపెట్టు. నీకు గుర్తుందా మన ఉప ఎన్నికలలో నీ ఊరోళ్ళే నిన్ను గల్లబట్టి నెట్టేసిన రోజులు నువ్వు ఎటువైనా అని అడుగుతున్నా. మిస్టర్ పాడి కౌశిక్ రెడ్డి గారు, ఇలా తెలంగాణ సమాజం అంతా ఇలా నిన్ను నీ కచరా ముఖ్యమంత్రి కేసీఆర్ని ఖచ్చితంగా బొందబెడుతుంది, ఖచ్చితంగా అది గుర్తుపెట్టుకో. ఏ అహంకారంతో మాట్లాడుతున్నావు? నా చేతిలో పోలీసు వాళ్ళు ఉన్నారు, నా చేతిలో రాజ్యం ఉన్నది అని మాట్లాడుతున్నావు కౌశిక్ రెడ్డి. ఖచ్చితంగా నీకు 24 గంటలు టైం ఇస్తున్నాం కౌశిక్ రెడ్డి. ముదిరాజ్ జాతికి మరియు తెలంగాణ రాష్ట్రంలో కనకన మండుతున్నట్టు అగ్ని కణం నుండి పుట్టినట్టు ఒక ఉద్యమ నాయకుడు ఈటల రాజేందర్ గారికి క్షమాపణ చెప్పకపోతే అడుగడుగున నిన్ను అడ్డుకుంటాం. ఖచ్చితంగా నువ్వు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ తిరిగినా నిన్ను అడ్డుకొని నీ బట్టలిప్పే రోజులు ఖచ్చితంగా దగ్గరలో ఉన్నాయని నేను తెలియజేస్తున్నా. నువ్వు ఒక రాజకీయ నాయకునివా లేకపోతే రోడ్డు మీద తిరిగే ఒక బలిపశువా అని అడుగుతున్నా. ఇలా క్రికెట్ గ్రౌండ్లో ఆడుకున్నట్టు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే కాదు. ఇలా ఏం మాట్లాడుతున్నావు? తల్లిదండ్రుల మీద గౌరవం ఉంటుంది. నువ్వు ఇలా తల్లిదండ్రులను గిట్ట తిడుతున్నావు అంటే నువ్వు ఎంతవరకు మనిషివో అసలు అర్థమవుతుంది కౌశిక్ రెడ్డి. 24 గంటలు టైం ఇస్తున్నా కౌశిక్ రెడ్డి, బహిరంగ క్షమాపణ చెప్పకపోతే తెలంగాణ రాష్ట్రంలో మరో ఉద్యమాన్ని రుచి చూడాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకో. నువ్వు ఇలా మానుకోట ఉద్యమంలో మాలాంటి మీద దాడి చేసింది మర్చిపోయినావు కౌశిక్ రెడ్డి. బహిరంగ సవాల్ నువ్వు వస్తావా, నేను నన్ను రమ్మంటావా? నేను వస్తా. హైదరాబాద్ గడ్డ మీదకి వస్తావా, హుజురాబాద్ గడ్డ మీదకి వస్తావా? నేను వస్తా చర్చకు. నువ్వు నీ దాని నుంచి, నీ పార్టీ నుంచి నువ్వు వస్తావా, నీ ముఖ్యమంత్రి వస్తాడా, నీ ఎవరు వస్తారో రమ్మని చెప్పు, నేను సిద్ధపడతా. కానీ నీలాంటి చిల్లర మాటలు మాట్లాడి, రండగాలు మాట్లాడే మాటలు మాట్లాడుకుంటూ తెలంగాణ సమాజం ఇలా చీ అనుకుంటుంది కౌశిక్ రెడ్డి. ఖచ్చితంగా నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, ఇలా అజయ్ కానీ మా ఈటల రాజేందర్ గారికి ఇలా నువ్వు సుపారీ ఇచ్చినా అని మాట్లాడుతున్నావు కదా, ఇలా ఈటల రాజేందర్ అనే వ్యక్తి తెలంగాణ ప్రజలలో కడిగిన పుస్తకం, తెరిచిన పుస్తకం, ఆయన చరిత్ర అన్ని విద్యార్థి ఉద్యమకారులను అడిగి తెలుసుకొని నేను తెలియజేస్తూ నీకు ఒకటే డిమాండ్ చేస్తున్నా కౌశిక్ రెడ్డి, 24 గంటలలో బహిరంగ క్షమాపణ చెప్పకపోతే తెలంగాణ సమాజం మొత్తం నిన్ను బట్టలు ఇచ్చుకుంటా ఖచ్చితంగా నిన్ను నీ పాడగట్టి పంపిస్తుందని నేను తెలియజేస్తున్నా. Thank you.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.